ప్రస్తుతం సిరిసిల్ల వస్త్ర పరిశ్రమల్లో నెలకొన్న సంక్షోభం వలన ఉపాధి కోల్పోయిన వారందరికీ వెంటనే పని కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని సోమవారం C I T U power loom workers union అనుబంధ రంగాల ఆధ్వర్యంలోని సిరిసిల్ల కాలేజీ గ్రౌండ్ నుంచి ర్యాలీ చేపట్టి అంబేద్కర్ చౌక్ వద్ద పెద్ద ఎత్తున రాస్తారోకో కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా పవర్ లూమ్ వర్క్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూరపాటి రమేష్ మాట్లాడుతూ సిరిసిల్లలో వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడి పనిచేస్తున్న కార్మికులకు గత రెండు నెలలుగా ప్రభుత్వం వస్త్ర ఆర్డర్లను ఇవ్వకపోవటం వల్ల పవర్ లూమ్ వైఫైని వారిని వార్పీని ఆసాములు, జాఫర్లు, గుమ్మస్తాలతోటి కలిసి వారితో పాటుగా వస్త్ర పరిశ్రమపై ఆధారపడిన వారందరికీ కూడా ఉపాధి లేకుండా పోయిందని, దీంతో కార్మిక కుటుంబాలు పని లేక కుటుంబ పోషణ భారమై ఆర్థిక ఇబ్బందులతో పస్తులు ఉండే పరిస్థితి నెలకొందని అన్నారు. ఇంత జరుగుతున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకు ఉపాధి కల్పించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నదని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, చేనేత టెక్స్టైల్ మంత్రికి అధికారులను కలిసి కార్మికులకు ఉపాధి కల్పించాలని, సమస్యలను పరిష్కరించాలని గత నెల రోజులుగా వినతి పత్రాలను అందజేసి కార్మికుల గోడును వెళ్లబుచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవటం అన్యాయమని, రాష్ట్ర ప్రభుత్వానికి కార్మికులకు ఉపాధి కల్పించడంలో చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వ ప్రభుత్వ రంగ సంస్థలకు కావాల్సిన వస్త్రాలను కార్మికుల ద్వారా ఉత్పత్తి చేయించాలని డిమాండ్ చేశారు.
సమస్య పరిష్కారం అయితే నేను లేవడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు ఇప్పుడు మీరు అధికారులతో మాట్లాడతారు, ఎవరితో మాట్లాడండి. ఇప్పుడు రేపు పొద్దున పరిశ్రమ తెరిపిస్తామని చెప్పండి. ఇప్పుడే మీకు దండలు ఇస్తాం, వదిలేస్తాం. మూడు నెలల నుండి పరిశ్రమ అంతా రోడ్డు మీద పడ్డారు కదా.
పవర్లూమ్ వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో మరి పదిహేను రోజుల సంధి పరిశ్రమలు యజమానులు మూసివేయడం జరిగింది. మా కార్మికులకు ఉపాధి పోయింది కాబట్టి వెంటనే పరిశ్రమ తెరిపించి మరి కార్మికులకు పని కల్పించాలని డిమాండ్ తోటి ఈరోజు రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతా ఉంది. మరి ప్రభుత్వం వెంటనే యజమానులతో చర్చలు జరిపి మరి ఈ సమస్యను పరిష్కరించి పరిశ్రమలు తెరిపించి కార్మికులకు ఉపాధి కల్పించాలని, ఆసాంలో అందరికీ అనుబంధ రంగాల కార్మికులందరికీ ఉపాధి కల్పించాలని డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో పద్నాలుగో తారీఖు నాడు వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇరవై నాలుగు గంటల నిరాహారదీక్ష కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. మరి ఇప్పటికే అనేక దఫాలుగా మరి రాష్ట్ర ప్రభుత్వానికి మరి విన్నవించడం జరిగింది. మరి వాళ్ళు ఇక్కడున్న కేటీఆర్ మీద కక్షతో, లేకుంటే ఇక్కడ ఏదో బతుకమ్మ చీరలతోటి ఇక్కడ మోసాలు జరిగినాయనే పేరుతోటి మరి ఇక్కడ కార్మికుల ఉపాధి గండి కొట్టాలని చూస్తా ఉన్నారు. మీకు కేటీఆర్ మీద రాజకీయ కక్ష ఉంటే మీరు చేసుకోండి. మరి ఇక్కడ బతుకమ్మ చీరల ఏమైనా గోల్మాల్ జరిగితే ఎంక్వైరీ పెట్టి వాళ్ళ మీద వాళ్ళని అరెస్ట్ చేయండి, వాళ్ళ మీద ఎంక్వైరీ పెట్టండి. కానీ కార్మికులకు పొట్టలు కొట్టే విధంగా మీరు మాత్రం చేయకండి. కాబట్టి వెంటనే ఇక్కడ వేలాది మంది కార్మికులు పదిహేను రోజుల సంధి పస్తులు ఉంటా ఉన్నారు. మరి కుటుంబాలు తీవ్ర ఇబ్బందులకు గురైతా ఉన్నాయి. కార్మికులు పనిచేస్తేనే వాళ్ళ చిట్టీలు కట్టుకునేది, పొదుపులు కట్టుకునేది, ఇంకా రకరకాల సమస్యలు పూట గడవని పరిస్థితి ఈ రోజు నెలకొన్నది. కాబట్టి కార్మికులు పెద్ద ఎత్తున ఆకలితోటి అలమటిస్తున్నారు, ఆకలి కేకలతోటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి వెంటనే ఈ సమస్యను ప్రభుత్వం గుర్తించాలి. రేపటి నుంచి పని ప్రారంభించే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తామని అనుబంధ రంగాల వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఇతర రాష్ట్రాలకి ఆర్డర్ ఇచ్చుకోండి, కార్మికులకే ఉపాధి కల్పించాలని మీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వ రంగ సంస్థలకు కావలసినటువంటి వస్త్రాలు ఈ సిరిసిల్ల ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికుల చేత ఉత్పత్తి చేయించి ఉపాధి కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్య పరిష్కారం కోసం సిఐటి ఆధ్వర్యంలో పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఎంతటి పోరాటానికైనా సిద్ధపడుతుంది. పద్నాలుగో తారీఖు నాడు పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఇప్పటికే పస్తులుంటున్నారు. పద్నాలుగో తారీఖు నాడు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు అందరూ కూడా నిరాహార దీక్ష కార్యక్రమాన్ని కూడా ఈ రోజు పిలుపునిస్తున్నాం. పద్నాలుగో తారీఖు నాడు పెద్ద ఎత్తున ఈ సిరిసిల్ల పట్టణంలో నిరాహార దీక్ష కార్యక్రమం ఉంటుంది. దాంతో పాటు ఈ నిరాహార దీక్షను, ఈ రాస్తారోకోను కాదు, మొత్తం ప్రభుత్వాన్ని స్తంభింపజేయడం కోసం కూడా కార్మికులు సిద్ధమవుతున్నారు. ఈ సిరిసిల్లలో పవర్లూమ్ కార్మికులకి ఏమైనా జరిగితే, ఆకలి చావులు, ఆత్మహత్యలు జరిగితే దానికి ఈ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యతపై వహించాల్సి ఉంటుంది. కార్మికులకు ఉపాధి కల్పించే ప్రయత్నం చేయండి, కార్మికుల కడుపు నింపే ప్రయత్నం చేయండి. మీరు రాజకీయాల కోసం మీరు ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినటువంటి కేటీఆర్ మీద పగనో, ఇంకా కాంగ్రెస్ మీద పగనో, ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల మీద ఉన్నటువంటి పగనో పెట్టుకోకుండా కార్మికుల యొక్క శ్రేయస్సు కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం ఈ రోజు రాష్ట్రంలో ఉన్నది. తన బాధ్యతను విస్మరించకుండా తన బాధ్యతని ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఉపాధి కల్పించేటటువంటి ప్రయత్నం చేయండి. ఎంతటి పోరాటానికైనా ఈ సిఐటి నాయకత్వం పోరాటానికి సిద్ధమవుతుంది. కాబట్టి ఇక్కడికైనా ప్రభుత్వం కార్మికుల యొక్క ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకొని కార్మికులకి ఉపాధి కల్పించడం కోసం వేగంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు పని కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం స్పందించకపోతే పద్నాలుగో తారీఖున నిరాహార దీక్ష ఉంటుంది. రేపు ఎన్నికల కాలానికి మీరే మా ఓట్ల దగ్గరికి, మా కార్మికుల దగ్గరికి వస్తారు. అప్పుడు తగిన బుద్ధి కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి అందరికీ బుద్ధి చెప్పడం కోసం కార్మిక మొత్తం సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
పదిహేను రోజుల నుంచి పస్తులుంటున్న కార్మికులకు ఉపాధి వెంటనే.